ఓం శ్రీ మహాగణాధిపతి నమ ఓం శ్రీ నమః నమ శ్రీ గురుభ్యు నమ వీక్షణ మహాశైన్లకు నా నమస్కారములు ఇప్పుడు ఈ యొక్క సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ నెల మొత్తం మేషాది ద్వాదశ రాసుల వారికి ఎటువంటి గ్రహాలు గోచరిస్తున్నాయి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏ పరిహారాల వల్ల వీరికి అన్నింట శుభ ఫలితాలు కలగబోతున్నాయి ఆరోగ్యం అన్ని కుదిరి ఉండడానికి ఎటువంటి కార్యక్రమం ద్వారా పూజ యజ్ఞాల వల్ల వీరు శుభ ఫలితాలు పొందుతారు మనం ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ధనుస్సు రాశి అనగా మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వశాడ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరశాడ ఒకట పాదం కలిస్తే ధనుసు రాశి అవుతుంది ఈ రాశి యొక్క అధిపతి గురుగ్రహం అదే విధంగా అగ్నితత్వ రాశి ది స్వభావ రాశి అని కూడా మనం చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి ధైర్య సాహసాలు కానీ దూరదృష్టి కానీ ఇప్పుడు ఈ యొక్క పని చేశామంటే మనం ఈ యొక్క రాబోయే రెండు మూడు నెలల్లో ఎటువంటి ప్రభావం మన మీద చూపుతుంది ఎటువంటి మనకి విమర్శలు రాబోతున్నాయి లేదా పొగర్తలు ప్రమోషన్లు వచ్చే విధంగా ఉన్నాయి అని ఒకటికి రెండు సార్లు తెలుసుకొని ఆ పనిని ప్రారంభించే దిశగా వీరనేది ముఖ్యంగా కనబడుతున్నది దాని వలన వీరు ఎంతో తెలివిగా ఎంతో ఆలోచనాత్మకంగా వీరి యొక్క జీవితాన్ని గడిపిస్తూ ఇతరులకి చెక్కకుండా ఒక వదిలిన బాణం వలన వీరి యొక్క జీవితం ముందుకు వెళ్తూ దూసుకు వెళ్ళటం వంటిది కూడా చేస్తూ ఉంటారు కానీ వీరి యొక్క తొందరపాటు లక్షణాల వల్ల వీరి యొక్క చేసే పనిని లేదా ప్లాన్స్ ని ముందే చెప్పడం వలన అవి అన్నింట లీక్ అయిపోయి ఫలించకపోవటం వంటిది కూడా చేస్తూ ఉంటారు వీరికి ఉండే మంచి మంచి ఆలోచనలు కూడా తర్వాత వాటిని విమర్శించే విధంగా కనబడుతున్నాయి ఈ యొక్క రాశి వారు ఫారెన్ ప్లాన్ చేస్తున్నారు అక్కడికి వెళ్ళి పని చేద్దాం సెటిల్ అయిపోద్దాం ఇక్కడున్న స్టూడెంట్ వీసాతో చాలా వరకు వెళ్ళారు మా అన్నయ్య ఉన్నాడు బావ ఉన్నాడు అనే విషయంతో వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి మోసపోయే విషయం కనబడుతున్నది అక్కడికి చూపించేది ఒకటి ఇక్కడి నుంచి చూసేది ఒకటి అక్కడికి వెళ్ళాక అనుభవించేది మరొకటి అటు ఫుడ్ విషయంలో మరియు మన అనుకున్న వాళ్ళు మనం పట్టించుకోపోవటం వదిలేయటం వంటిది కూడా ఎంతో ఇబ్బందికరంగా దాయకంగా మనల్ని బాధించే విషయం కనబడుతున్నాడు అది జాగ్రత్త చేసుకోవటం కూడా జాగ్రత్త పడవచ్చు మరి వెళ్ళే విదేశాలలో కూడా ఒక ఒకరి ఒకరి వ్యక్తి వల్ల లేదా స్త్రీ పురుషుల వల్ల కూడా ఎంతో ఇబ్బంది డబ్బు నష్టం సమయం నష్టం వారి వల్ల ఎంతో మనోధైర్యాన్ని కోల్పోయి మనస్పర్ధలు మనసు ఏదో బాధకి గురవ్వటం బాగా బరువుగా ఉండటం ఇంట్లో వాళ్ళతో ఇష్టంగా మాట్లాడకపోవటం డబ్బు మొత్తం ఖర్చు చేయటం వలన కూడా ఎంతో బాధించే విషయంగా చెప్పుకోవచ్చు అవి జాగ్రత్త ఉండటం చేస్తూ ఉన్నాయి ఉద్యోగస్తులు ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో ఈ ఒక నెల మంచి ప్రమోషన్స్ వీరికి లభిస్తాయని చెప్పుకోవచ్చు సహ ఉద్యోగుల నుంచి కానీ లేదా వీరి బాస్ నుంచి కానీ ప్రశంసలు అందుకుంటూ వారి నుంచి ఇప్పుడున్న శాలరీ కంటే ఒక పది ఇరవై వేలు హైక్ అనేది వీరికి లభించే విధంగా కనబడుతున్నాయి వాటిని జాగ్రత్త చేసుకొని ముందే ఆ ఒక ఆఫీస్ ఎంత కష్టపడుతున్నా మనకి రిజల్ట్ రావట్లేదు మారిపోదాం అనుకునే విషయాన్ని కూడా విమర్శించుకొని అక్కడ ఉండటం వలన వీరికి సుఫలతలు కలిగే అవకాశం ఉన్నది మీ యొక్క సామర్థ్యం మీ యొక్క సహనాన్ని టెస్ట్ చేసే విధంగా ఈ యొక్క ప్రారంభించే విధంగా కనబడుతుంది కాబట్టి జాగ్రత్త చేసుకోవటం మంచిది అదే విధముగా ప్రేమికులు ప్రేమ విషయంలో ఎవరైతే ఉన్నారో వారికి ఇద్దరి మధ్యలో వారు ఇచ్చుకున్న సమయం చాలా వరకు ఎక్కువ అయిపోయిందని భావించుకొని వారిలో వారే లేని గొడవలు కూడా ఊహించుకుంటూ బ్రేకప్లు చెప్పుకునే విధంగా కనబడుతున్నారు ఇప్పుడు ఒకరు చెప్తే వాళ్ళకి బాగానే ఉంటుంది కానీ అవతల వారికి పురుషుడైనా స్త్రీ అయినా ఎంతో బాధగా మీద పెట్టుకున్న ప్రేమ మొత్తాన్ని కోల్పోయే విధంగా మీరే సృష్టించిన వాళ్ళు అవుతారు వీరు కొంచెం మైండ్ డిస్టర్బ్ అయిపోయి వీరు చేస్తుంది అర్థం కాక కొత్త యామోహాలు లేదా కొత్త పరిచయాలు పడిపోయి వీరిని మన అనుగుణం దూరం చేసుకుంటూ ఊబులో పోయి ఊబులో ఇరుక్కొని తర్వాత గిలగల కొట్టుకోవడం వంటిది కూడా వీరు ప్రదర్శించే విధంగా కనబడుతున్నారు అది జాగ్రత్త చేసుకోవడం వలన వీరికి సుఫలతాలు కలిగే అవకాశం ఉన్నది కాబట్టి ఎంతో వారికి వారితో గొడవలు లేకుండా సుఫలత కావడం మంచిది మరియు ఎవరైతే ఇప్పుడు విదేశీ ప్రయాణం కొనసాగిద్దాం ప్రయత్నాలు యుఎస్కి వెళ్దాం లేదా యూకేకి వెళ్దాం అక్కడే డబ్బున్నా లేదా అక్కడే సెటిల్ అయిపోయే విధంగా చూసుకున్నా సరే కొంత జాగ్రత్తగా ఉండటం వంటిది కూడా వీరికి చాలా వరకు మంచిదని చెప్పుకోవచ్చు వీరికి చెప్పదగిన సూచన దేవి ఖడ్గమాల సూత్రం లేదా శనిగ్రహానికి తైలాభిషేకం చేయటం వలన వీరికి శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క నెల మొత్తం ప్రతి ఒక్క రాశి వారికి ఎట్లా ఏమిటని తెలుసుకున్నారు కదా ఈ యొక్క రాశి వారికి చాలా మంది మన అడిగే క్వశ్చన్లు కానీ కామెంట్లలో పెట్టేది కానీ మాకు అంతగా ఫలించట్లేదు చెప్పేది ఒక డెబ్భై నుంచి అరవై శాతమే యోగిస్తుందని చెబుతున్నారు మీరు సంపూర్ణంగా యోగించాలన్నా చెప్పింది మీకు సూట్ అవ్వాలన్నా మీ యొక్క వ్యక్తిగత జాతకం మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ లేదా డేట్ ఆఫ్ బర్త్ లేకపోయిన హస్తరేఖలు తీసుకొని మీకు అసలు ఏమి జరుగుతుంది ఏమిటి అసలు మీ యొక్క దశ ఏమి నడుస్తుంది మీ యొక్క లగ్నం రాశి నక్షత్రం ఏమిటి ఇటువ ఏ గ్రహాలు ఏ ఇళ్లలో సంచరిస్తున్నాయి ఏ స్థానాల్లో ఉంటున్నాయి అని పూర్తిగా విశ్లేషణ చేసి జాతక మొత్తం చూసి మీ యొక్క సమస్య వివాహ సమస్య లేదా ఉద్యోగమా లేదా ప్రేమ లేదా ల్యాండ్ సమస్య ఎటువంటి ఏ సమస్య అయినా సరే మీ యొక్క ప్రశ్న ఆధారంగా ఏం చేస్తే మీకు ఆ యొక్క సమస్య తీరుతుంది ఏమి చేయగలిగితే మీకు అన్నింట శుభ ఫలితాలు కలుగుతాయి అనే ఒక చక్కని పరిహారం మార్గం కూడా మీకు చెప్పే విధంగా చేస్తాము ఇప్పుడు మీకు కింద కనబడుతున్న నంబర్కి సంప్రదించి మా యొక్క అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ తీసుకొని మీరు ఉన్న ఏ సందేహమైనా సరే అడగాల్సిందిగా కోరుతున్నాము అది ఎటువంటిదైనా సరే అది ఎందువల్ల ఏమిటి ఏమైనా మానవ దోషాల లేకపోతే జాతరక దోషాల గ్రహస్థితులు ఏ విధంగా గో గోచరిస్తున్నాయి అది ఎటువంటిదైనా ఏ విధంగా ఎన్ని రోజుల్లో మీకు పరిష్కారం లభిస్తుంది అనే విషయాలు కూడా మనం చక్కగా మీకు చెప్పే విధంగా చేయగలుగుతాము మీకు ఇప్పుడు ఎటువంటి సమస్య ఉన్నా సరే దాని తగ్గ పరిహారాలు దశమ విద్యల హోమాలు యజ్ఞాలు ప్రత్యేక అమ్మవారి పూజా కార్యక్రమాలు లేదా వివాహం కాని వారికైనా నాగ ప్రతిష్ఠించ వంటివి కార్యక్రమాలు కొన్ని మన యొక్క ఆలయంలో జరిపిస్తూ ఉంటాము ఎవరైనా పాల్గొనాలనుకున్నా సరే మనకి ఈ యొక్క నంబర్కి సంప్రదించి పాల్గొనడం చేస్తూ ఉండండి మీకున్న ఎటువంటిదైనా సరే తప్పక పరిష్కారం చూపిస్తూ మనం చెప్పింది చెప్పినట్టుగా మీకు జరిగే విధంగా మంత్రాలతో బంధన చేస్తూ ఎటువంటి దోషపీడలు ఉన్నా సరే దాని దగ్గర చక్కని పరిహారం మార్గం కూడా మీకు అందజేసే విధంగా మనం చేయబోతాము కొంతమందికి ఉద్యోగ విషయాలు మరియు వివాహము ముఖ్యముగా ఈ యొక్క ప్రేమ విషయాలు కూడా ఎంతో బాధాకరంగా కలిగిస్తూ ఉంటాయి చాలామంది మానవ దోషంతో లేదా జాతకం అంతా బాగున్నా సరే అనారోగ్య సమస్యలు సంతానం కలగకపోవటం లేదా వివాహం ఆలస్యం అవటం వంటివి కూడా ఎంతో జరుగుతూ ఉంటాయి అసలు ఎందుకేమిటా మీ యొక్క జాతకం పూర్తిగా విశ్లేషణ చేసి జాతక చక్ర మందని వేసి అసలు ఏం జరుగుతుంది ఏంటి ఫ్యూచర్ పాస్ట్ ప్రజెంట్ ఎట్లా చేసుకోగలిగితే మీకు సుఫలతలు కలుగుతాయి అనే విషయం కూడా మనం చెప్పదగే విషయంగా మీరు చెప్పుకోవచ్చు మీకు అన్ని విధాలుగా శుభప్రదంగా లాభించాలంటే ఎటువంటి జపాలు చేసుకోవాలి మంత్రం పాఠించాలి అని కూడా విషయం ఎటువంటి ఆరాధన వల్ల మీకు కలుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు మీకు కింద కనబడుతున్న నంబర్ సంప్రదించి ఎటువంటి సందేహాలు సరే మీ గురువు గారు లక్ష్మణ్ రాజు గారిని సంప్రదించి మీ యొక్క సందేహాలు నెరవేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం శుభం లోకా సంస్థ సుఖినో భవంతు